హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. ఈరోజు బంగారం మరియు వెండి ధరలు తగ్గితే కొనాలి అనుకుంటున్నారా? లేదు అంటే బంగారం ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ ముందుకు ఒక మంచి గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అదేమంటే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు అనేవి తగ్గాయి అన్నమాట. ఈ వీడియోలో మన ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎంతవరకు తగ్గాయి, ఎలా ఉన్నాయనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియోలోకి వెళ్ళి ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ మన ఛానల్లో. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ షేరింగ్స్ కోసం, యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే బంగారం వెండి ధరలు తెలుసుకోవాలి అనే వాళ్ళకి మన అప్డేట్స్ వల్ల కొంతమందికైనా యూజ్ అవుతుంది. అలానే గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా జ్యువెలరీ చేయించుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. ఇంకా ప్రెజెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 63,240 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. అలానే మనకి 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే 50,592 రూపాయలు ఉంటే ఒక గ్రామ్ బంగారం ధర 6,324 రూపాయలు అయితే ఉంది. ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం 24 క్యారెట్లు చూసినట్టయితే ఈరోజు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాల్లోని 68,990 రూపాయలు అయితే ఉంది. నిన్నటికి ఈ రోజుకి 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరలో స్వల్పంగా మనకి తగ్గుదల అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంక ఈ రెండు రాష్ట్రాల్లోని బంగారం ధరలు చూసేసాం. ఇంకా మనం వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు 1 కిలో వెండి ధర 87,500 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా బాగానే తగ్గాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇవన్నమాట ఈరోజు తగ్గినటువంటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.